హాయ్, నా పేరు తేజశ్రీ. నేను కర్నూలు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను. నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను can walker international యూనివర్సిటీలో. సో నేను ఇప్పుడు వీసోర్స్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన హాస్టల్స్లో ఉంటున్నాను. సో ఇప్పుడు మీకు మా రూమ్ చూపిస్తాను. అండ్ ఇది మొత్తం వచ్చేసి మా రూమ్. నేను వచ్చేసి హసీనా, గుంటూరు నుంచి వచ్చింది. అండ్ తను వచ్చేసి అక్షయ, తను కర్ణాటక నుంచి వచ్చింది. అండ్ thanks for vSource, మాకు ఇంత మంచి హాస్టల్స్ ప్రొవైడ్ చేసినందుకు.
My name is Rakia Sayed and I'm from Bangalore, India. I have come to Ken Walker International University via vsource Consultancy. They provided us a hostel on the very first day, and the food here is unlimited 3 times a day, and it is pretty good. You get veg and non-veg, which is really nice. So thank you so much, vsource.
Hello, నా పేరు పూజ. నేను కడప నుండి వచ్చాను. నేను కెన్వాకర్ యూనివర్సిటీలో చదువుతున్నాను. వీసోర్స్ నాకు చాలా హెల్ప్ చేసింది ఇక్కడికి రానికి. అడ్మిషన్ నుంచి చాలా చాలా హెల్ప్ చేసింది. ఇంకా కెన్వాకర్ ఎందుకు చూస్ చేశాను అంటే దానిలో USMLE programme ఉంది. దానివల్ల నాకు ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుంది. Thank you Vsource for supporting me.
Hi, నా పేరు అమూల్య. నేను తణుకు నుంచి వచ్చాను, ఆంధ్రప్రదేశ్. నేను మీకు నా రూమ్ చూపిస్తాను. తిను నా friend Harika. Hi Harika. Hi Ritika. Hi. She's Ritika from Bihar. Hi Chinmay. Hi. She's Chinmay from Bhimavaram.